రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు పేరుతోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ప్రాణాలు ఎట్లా కోల్పోతున్నారో కూడా మనం చూస్తున్న తరుణం కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి పూర్తిగా కూడా తెలంగాణలోనే కాదు, ఏకంగా కూడా ఇక్కడ వనపర్తి జిల్లాకు సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలోని జరిగిన ఒక సంఘటన చూస్తే ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, లక్ష్మీపల్లికి సంబంధించిన గ్రామంలో కేవలం బీఆర్ఎస్ పార్టీ కోసం గతంలో ఇక్కడ బీరం హర్షవర్ధన్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యే కోసం పనిచేసి ఈ గ్రామం కోసం ఈ మండలంలో పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా ప్రభుత్వానికి సంబంధించి సహకారం కానీ అప్పుడు ప్రభుత్వంలో పనిచేశారు. ఇప్పుడు విపక్షం రాగానే కూడా ఏకంగా కూడా అతన్ని చంపేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడే ఉదయంకు సంబంధించి 3:30 ప్రాంతంలో కూడా హత్య జరిగిందని చెప్తున్నారు. మీకు ఏదైతే బండ కనబడుతుందో దీని కింద కూడా మొత్తం కూడా రక్తం ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ ప్రాంతంలో తాను నిద్రించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఇదే సమయంలో కూడా మరి ఎన్ని రోజులుగా ఈ పక్కా రెక్కి జరిగిందో తెలియదు, కానీ తాను కేవలం అంటే బీఆర్ఎస్ పార్టీ కోసం బీరం హర్షవర్ధన్కు సంబంధించిన ఆ కుడిభుజంలో వ్యవహరించే వారంటూ కూడా గ్రామస్తులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కేవలం ఎలాంటి కల్మషం లేని వ్యక్తి, అందరికీ సహకారం అందించే వ్యక్తి, అలాంటి వ్యక్తిని హత్య చేయడం మేము ఇప్పటికీ కూడా ఊహించుకోలేకపోతున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వాస్తవానికి హత్య రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ వస్తే గతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గతం మళ్ళీ పూర్వ రోజులు వస్తాయి, అలాంటి రోజులు వద్దు అంటూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పదే పదే ప్రచారం చేసిన పరిస్థితి కూడా కనబడింది. కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కూడా గతంలో కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఎలాంటి రోజులు వచ్చాయో, కరెంటు కష్టాలు కానీ, సాగునీళ్ళు తాగునీళ్ళ సమస్యలతో పాటు హత్యా రాజకీయాలు, కేసులకు సంబంధించిన ఇబ్బందులు, పోలీసులతోని వాళ్ళ రాజ్యం ఉంది కదా అని ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు కూడా జరిగిన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం. మొత్తానికి మంత్రి కేటీఆర్ కూడా దాదాపుగా కొన్ని గంటల పాటు పూర్తి స్థాయిలో కూడా వారు అంతిమయాత్రలో పాల్గొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మీరు అందరూ కూడా చూడొచ్చు, పూర్తిగా కూడా కేటీఆర్ కూడా పూర్తి స్థాయిలో అంతిమ యాత్రకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది.